Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా అల్లూరులో కావలి జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ సూచనలతో అల్లూరు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు కార్తిక్ శర్మ, హాస్పిటల్ డైరెక్టర్ కత్తుల విజయ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మంగళవారం రోజు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి జనసేన నేతలు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా హాస్పిటల్ సిబ్బందికి చీరల పంపిణీ చేసి హాస్పిటల్లో పేషెంట్లకు ఫ్రూట్స్, బ్రెడ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. వెండితెరపై అభిమానులను అలరించిన పవర్ స్టార్ జనహితమే అభిమతంగా రాజకీయాల్లో ప్రవేశించి పీపుల్ స్టార్గా ఎదిగారు. ప్రజల కోసం తగ్గుతారు, ప్రజాస్వామ్యాన్ని గెలిపించేందుకు నెగ్గి తీరుతారు. C M Chandrababu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలయికతో ఐదున్నర కోట్ల ఆంధ్రుల జీవితాల్లో వెలుగులు వచ్చాయన్నారు.
యువత స్ఫూర్తి ప్రదాత, ఒక మహానటుడు, ఎంతో మందిని ఆనందంగా అలరింపజేస్తున్నటువంటి నటుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతి కోసం, కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని గట్టును వేయటం కోసం చిన్న వయసులోనే పార్టీని స్థాపించి తన యొక్క యుక్తి శక్తులతో దేశం నలుమూలలా తన వైపు చూసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ప్రజలను మన్నలు పొంది ప్రతిపక్ష లీడర్గా గత ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టడంలో తనకంటూ ఒక అహింసావాదాన్ని భుజాల మీద మోసుకుంటూ దేశ ప్రధాని మొదలుకొని గ్రామీణ స్థాయిలో ఉన్న చిన్న యువకుడి వరకు కూడా అభిమానాన్ని పొందినటువంటి ధీరోదాత్తుడు పవన్ కళ్యాణ్ గారు. వారి యొక్క పుట్టినరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ బానిస సంఖ్యల నుంచి, రాక్షస పరిపాలన నుంచి అంతమొందించినటువంటి పుట్టినరోజుగా అభివర్ణిస్తూ అటువంటి మహానుభావుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును ఈరోజు అల్లూరులో జరుపుకోవటం జనసేన మండల పార్టీ అధ్యక్షుడు కార్తీక్ శర్మ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అలహరి సుధాకర్ గారి సూచనల మేరకు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు అరవై మంది చేత ఈరోజు ముఖ్యంగా అందరూ కూడా యువకులు, వారందరూ కూడా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానం ఈ రోజున వారి చేత రక్తం ఇప్పించే పరిస్థితికి వచ్చింది అంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలే దీనికి నిదర్శనం. అటువంటి వ్యక్తిని ఈ రోజున ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆ నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కారుగా ఇద్దరి నాయకత్వంలో అభివృద్ధి పడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా ఒక శుభసూచికగా భావిస్తూ ఎక్కడికక్కడ వివిధ ప్రాంతాల్లో ఈ రోజున వారి పుట్టినరోజును జరుపుకుంటూ ఈ రోజున అల్లూరు కూడా నేను రావటం, అదేవిధంగా సాయంత్రం కూడా ఈ రోజున కావలిలో కూడా ఆయన యొక్క పుట్టినరోజు సంబరాలను జరపటం, ఇది అందరికీ కూడా ఒక స్ఫూర్తి ప్రదాయకమైనటువంటి విషయంగా ఈరోజు అభివర్ణిస్తూ అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన సైనికులకి అందరికీ కూడా, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా అభినందిస్తూ ఒక మంచి నాయకులు ఈరోజు ఆంధ్రప్రదేశానికి దొరికినందుకు మన అందరం కూడా ఆనందించాలి. ఒకవైపున విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఇంకొకటి ధైర్యాన్ని నింపే నాయకులు, ఇద్దరు కలగలిపితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రగతి. దాంట్లో మన అందరం కూడా పాల్గొనుకోవడానికి అవకాశం కల్పించిన ప్రజలందరూ కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ రోజున చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ప్రతి పేదవాడికి అన్ని విధాలు ఆదుకుంటూ ఒక మంచి మార్గమైనటువంటి ప్రభుత్వంగా ఈ రోజు ఉన్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారికి కావలి నియోజకవర్గం తరపున జనసేన, బీజేపీ, తెలుగుదేశం తరపున కావలి రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్ల తరపున, కావలి నాలుగు లక్షల ఇరవై ఐదు వేల జనాభా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో యువతను ఉర్రూతలూగిస్తూ ప్రజా సమస్యల మీద వెలుగెత్తి చాటుతూ నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ముందుకు తీసుకుపోవడంలో చంద్రబాబుకు తోడుగా, నీడగా, మెండుగా ఉండి ఆంధ్రప్రదేశ్ని ఒక బంగారు ఆంధ్రప్రదేశ్గా, ఒక పరిపూర్ణమైనటువంటి భారతదేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి విలువలతో ఉన్న ప్రభుత్వంగా తీర్చిదిద్దే దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తారని వారు ఒక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు కావలి నియోజకవర్గ తరపున అందిస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా అల్లూరు మండలంలో జనసేన పార్టీ మండలాధ్యక్షుడు కార్తీక్ శర్మ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్లో. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సేవా దృక్పథంతో ఉంటారు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం ఇచ్చి ఎంతో మందికి రక్తం ఇచ్చే విధంగా మా జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. అదే సందర్భంగా ముఖ్యంగా ఈరోజు మాకు మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు మా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన బీద గిరి గిరి గారు అల్లూరు మండల నుంచి కూడా పార్టిసిపేట్ చేసినందుకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున అల్లూరు మండల అధ్యక్షులు బండి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ల సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ కావలి నుంచి కూడా చాలా మంది వచ్చారని తెలిసింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఒక చెగువీరా కనిపిస్తారు, ఆయనలో ఒక మానవతా దృక్పథంలో ఒక యోగిలాగా అనిపిస్తారు. మనం ఏ యాంగిల్లో చూస్తే ఆ యాంగిల్లో ఆయన కనిపించే విధంగా ఈ రోజు చూస్తే ముఖ్యంగా ఉమ్మడి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లే విధంగా తీసుకెళ్తున్న ఈ సందర్భంగా వారికి జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున, మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి తరపున, తెలుగుదేశం బీజేపీ తరపున వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఎంతో అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం కూడా కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పవర్ రక్తదాన శిబిరాన్ని మన ప్రభుత్వ వైద్యశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కావలి అభివృద్ధి ప్రదాత ప్రదాత మన కావలి టైగర్ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారిని వారి నివాసానికి వెళ్లి పిలిచాము. వారు వెనువెంటనే ఆలోచించకుండా శర్మ మన పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకలు ఘనంగా చేసుకుందామని చెప్పి భరోసా ఇచ్చి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఖచ్చితంగా ఎన్ని పనులున్నా కూడా ఈ రోజు ఖచ్చితంగా అల్లూరుకు వచ్చి అందరినీ కూడా చూసేసి విషెస్ చెప్పేసిపోతాను అని తెలియజేశారు. ఆ రోజు ఎంతో ఆనందంతో అల్లూరికి వచ్చాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా చేసుకున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి బీదా గిరిధర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వీచేశారు. కూటమి నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా వీచేశారు. ఈ యొక్క కార్యక్రమంలో వీచేసినటువంటి రక్తదాతలకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, జన సైనికులకు, అలాగే బీజేపీ నాయకులకు, వీర మహిళలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే మన హాస్పిటల్ సిబ్బందికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి విశేషం ఏంటంటే, ఈ కూటమిలో భాగంగా ఈ యొక్క హాస్పిటల్ కి డైరెక్టర్ గా మా జనసేనకు సంబంధించినటువంటి కత్తల విజయ్ కుమార్ గారికి మన బీద గిరిధర్ గారు, అలాగే మన కావ్య కృష్ణారెడ్డి గారు, మా సుధాకర్ సారు ప్రపోజల్ చేసి వారికి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు బండి శ్రీనివాసరెడ్డి గారితో. హృదయపూర్వక నమస్కారాలు సార్కి తెలియజేసుకుంటున్నాము. అలాగే చిత్తశుద్ధితో ఈ బాధ్యతని చిత్తశుద్ధితో వ్యవహరించి మంచి పేరు ఈ హాస్పిటల్ తీసుకొస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అల్లూరు మండలంలోని జనసేన పార్టీ తరఫున ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి, ఎందుకంటే సేవా కార్యక్రమాల్లో ముఖ్యంగా అన్నదానం, అన్నదానం తర్వాత రక్తదానం. ఎందుకంటే అన్నదా అన్నదానం అని ఎక్కడో దగ్గర దొరుకుతుంది, కానీ అవసరానికి ఎక్కడైనా ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో దొరకనటువంటి రక్తదానాన్ని ఈరోజు మండల జనసేన పార్టీ తరఫున దీన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క సేవా దృక్పథాన్ని చాటుకున్నందుకు వాళ్ళకి ముఖ్యంగా అల్లూరు మండల జనసేన శాఖకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుబ్బారావు గారికి, ముఖ్యంగా కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఈ జనసేన మండల పార్టీ తరఫున ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం వీళ్ళు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి మరొకసారి మా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చిన రక్తదా రక్తదాతలందరికీ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా యూత్ వచ్చి ఈ విధంగా ముందుకు వచ్చి ప్రజలకు ఉపయోగపడే విధంగా రక్తదానం చేయడం చాలా శుభ పరిమాణం. రాబో రోజుల్లో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో అల్లూరు మండలంలో ముందంజ ఉండి అందరం కలిసి కూటమి తరపున జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరం కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఐక్యంగా జరుపుతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.